చాలా బడులలో కోతుల సమస్య ఎక్కువగా ఉంది. ఇప్పుడు మా బడిలో కూడా బడి ముంగట ఓ చెట్ల పైన చెట్లు విపరీతంగా, మరి ఒకప్పుడు చల్లని నీడ కోసం ఈ వేసవిలో కానీ లేకపోతే మిగతా కాలాల్లో మరి మంచి చెట్లు ఉండాలని పాఠశాలలో ఎంతోమంది ఎంతో కష్టపడి చెట్లను పెంచడం జరిగింది. ఇప్పుడు ఆ చెట్లు పెరిగి మరి ఇప్పుడు కోతులకు ఆవాసాలుగా మారిపోయినాయి. కీపర్లు, స్కావెంజర్లు ఎవరు లేకపోవడంతో మరి హెడ్ మాస్టర్సు మరి టీచర్సు ఈ కోతులను వెళ్ళగొట్టడానికే మరి సమయం అంతా వెచ్చించాల్సి వస్తుంది. పిల్లలు టాయిలెట్కు వెళ్దామన్నా కానీ పిల్లలు అసలు పాఠశాలకు రావాలంటేనే భయపడుతున్నారు. మరి వచ్చిన తర్వాత క్లాస్ రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి.
కట్ట తీసుకోరే కట్టది.
తర్వాత గ్రౌండ్లో కానీ చెట్లల్లో పేరెంట్స్ ఉండి ఈ పెద్ద పెద్ద చెట్లనన్నీ కొట్టేయండి సార్, లేకపోతే ఇవన్నీ చెట్లు ఉండడం వలన ఈ కోతులు మరి ఈ చెట్ల పైన ఉంటున్నాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి చూడండి, ఈ పర్యావరణానికి మరి ఈ కోతులు ఉండడం వల్ల మరి చెట్లను కొట్టేయాల్సిన పరిస్థితి కూడా కొన్ని చోట్ల జరుగుతుంది. రైతులు కానీ కొంతమంది ఇండ్ల ముంగట కూడా చెట్లను కొట్టేస్తున్నారు. మరి ఆ కోతులు పిల్లలపై కరవడానికి రావడం, భయపెట్టడం ఇవన్నీ కూడా అవన్నీ సెలవు వస్తే ఖచ్చితంగా ఆ చెట్ల పైననే పూర్తిగా ఉండి మరి మంచి మంచి చెట్ల మండలను అంటే పెరిగే చెట్ల మండలను విరగొట్టడం ఇలా చేస్తూ ఉంటాయి.
మొత్తం చెట్లు ఆగం ఆగం చేస్తా. ఓయ్ అమ్మాయి
ఇప్పుడు వాటిని వెలగొట్టడానికి మేము కర్రలు పట్టుకొని తర్వాత విద్యార్థులను మేము మరి ఎంతో ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది.
చిన్నగా అటు పోకు.
మరి చదువు చెప్పడానికి మరి ఉపాధ్యాయులు ట్రైనింగ్ తీసుకున్నారు కానీ మరి కోతులను కొట్టడానికి మరి కోతులను వెళ్ళగొట్టడానికి ఎక్కువ సమయం కూడా కొంత చాలా పాఠశాలల్లో కేటాయించాల్సి రావడంతో ఇప్పటికే అంతంత మాత్రంగా ఉన్న విద్యా ప్రమాణాలు ఇంకా దిగజారి మరి చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి అయితే ఉంది.
చిన్న చిన్నగా కట్టెని ఏమనకరా నువ్వు.
కాబట్టి విద్యారంగంలో మరి ఈ పాఠశాలల్లోనే కాదు, పర్యావరణానికి రేపు భవిష్యత్తులో ఆర్థిక పర్యావరణ మరి అన్ని సంక్షోభాలకు కూడా ఈ ఆహార సంక్షోభాలకు కూడా ఈ కోతులు కారణమయ్యే పరిస్థితి ఉంది. అనేక పంటలు నాశనం అవుతున్నాయి. ఏ రైతు కూడా పంటలు వేసుకోలేని పరిస్థితి.
చెత్త చెత్త చేసిన మొత్తం.
చూడండి, ఇక్కడ పచ్చని ఆకులను పచ్చని మండలు కూడా మొత్తం కింద అవి రాల్పడం జరిగింది. తర్వాత మరి విద్యార్థులైతే పూర్తి కాన్సన్ట్రేట్ అంటే పాఠశాలలో విద్యార్థులు కాన్సన్ట్రేట్ చేయాలంటే మరి చాలా కష్టం. విద్యార్థులను కాన్సన్ట్రేట్ మరి చేయించి విద్యార్థులతో చదివించడం అంటే అలాంటిది ఎక్కడో చోట ఏదో ఒక కోతి రావడం, అక్కడి నుంచి వేరే వాళ్ళు హుష్ హాష్ అని అలా అనడం, కూడా చెట్లు మరి నీళ్లు పెట్టే వాళ్ళు కూడా లేరు.
ఏ ఇట్రా ఇట్రా రా మన బాత్రూమ్ కై.
అసలు చెట్లను పెంచాలనడానికి కూడా మరి పాఠశాలలో స్వీపర్ కానీ స్కావెంజర్స్ కానీ లేకపోవడంతో మరి చెట్లకు నీళ్లు పెట్టే పరిస్థితులే, అవి కూడా చిన్న చిన్న మొక్కలు ఎండిపోతున్నాయి.
ఏ అది పోయింది కానీ ఇట్రా ఈ బాత్రూమ్లు.
ఎంతో ఎన్నోసార్లు మేమే మరి ఆ చెట్లకు నీళ్లు పెట్టడం, అది అది కూడా మరి పాఠశాల మరి బోధనాభ్యసన ప్రక్రియలకు అది ఇబ్బందిగానే మారినాయి.
అంత పిల్లలకు టాయిలెట్ పోకుండా కూడా కోతులు విపరీతంగా
తర్వాత ఉన్న చెట్లు ఇంత పెద్ద చెట్లు మీరు ఎందుకు నీళ్లు పెడుతున్నారు, వాటిని అవసరం లేదు, ఈ కోతుల మరి ఇక్కడే ఆవాసాలుగా ఏర్పాటు చేసుకుంటే అని చెప్పేసి మరి చాలామంది పేరెంట్స్ అలాంటి కంప్లైంట్స్ కూడా చేస్తున్నారు. ఇక్కడ చూడండి, పర్యావరణానికి మరి చెట్లను పెంచాలి. మరి చెట్లు మనకు అనేక రకాలుగా ఉపయోగపడతాయని అందరికీ తెలుసు. కానీ ఈ కోతుల వల్ల మరి ఆ చెట్లను మీరు ఎందుకు ఉంచుతున్నారు? ఈ పెద్ద పెద్ద చెట్ల వల్లనే ఈ కోతులు ఇక్కడనే ఉంటున్నాయి, వీటిని వెళ్ళగొట్టండి. వీటిని మరి వీటిని వెళ్ళగొట్టాలంటే మీరు ఖచ్చితంగా ఈ చెట్లను ఎక్కువగా పెంచొద్దు, ఈ పెద్ద పెద్ద చెట్లు కొట్టేయాలి. చూడండి, కోతులు ఆ టాయిలెట్స్ ఆ గోడలపై పరిగెత్తడము, ఇక్కడ ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకు ఆ చెట్ల మండలను విరగొట్టడం. మరి పిల్లలు ఎవరో ఒకరు టాయిలెట్కు తెలియకపోయినప్పుడు వాళ్ళను భయపెడితే పిల్లలు పరిగెత్తుకొచ్చి కింద పడటము, అవన్నీ చాలా సంఘటనలు అయితే మరి జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఓ పిల్లలు ఎలా కోతులు ఎలా ఉరుకుతున్నాయో చూడండి.
ఆ వీడియోని చూస్తే భయపడుతున్నాయి.
ఇలా వంటరు వంటగదికి, తరగతి గదుల పొంటి, తర్వాత ఎక్కడ పడితే అక్కడ కోతులు మరి మంచినీళ్ళ దగ్గర ఎక్కడైతే అక్కడ మరి కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. అగో మీరు అన్నీ కూడా ఇవన్నీ కూడా పరిశీలిస్తే ఇంకా అంటే ఇప్పుడు షూట్ చేయడం అనేది సరే ఓ సందర్భంలో మనం వీడియో తీసినాం, కానీ మరి చాలా సందర్భాల్లో మరి షూట్ చేయలేని పరిస్థితిలో ఇంకా దగ్గరికి రావడం కోతులు అనేక ఆ బిల్డింగ్ పైన ఎలా ఉన్నాయో చూడండి. ఆ బిల్డింగ్ నుంచి ఇప్పుడు మేము కర్రలు తీసుకొని ఇప్పుడు వీడియో షూట్ చేస్తుంటే అక్కడ అన్నించి వెళ్ళిపోతున్నాయి. మరి అలా పెద్దవాళ్ళమే మేము ఎంతో చిన్నప్పటి నుంచి వాటిని చూస్తున్న వాళ్ళంగా మరి కొంత ధైర్యంగా ముందుకు పోయి వాటిని వెళ్ళగొడితే అవి మరి వెళ్తున్నాయి. కానీ మరి పిల్లలకు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. వంట రూమ్ దగ్గరికి ఆ పిల్లలు తినేవాళ్ళు అందరు పరిగెత్తుకొని కొంతమంది ప్లేట్లు కింద పడిపోవడం, ఇప్పుడు ఆ కోతి వచ్చి అక్కడ అన్నము మరి తినడం, ఈ విధంగా మరి కోతుల వల్ల వంట వండే వాళ్ళకి కానీ పిల్లలకు కానీ అందరికీ కూడా సమస్యనే. ఇలాంటి పచ్చని వేప చెట్ల పైన ఆ కోతులు అక్కడ చూడండి, ఆ చెట్ల కొమ్మల పైన హాయిగా కూర్చొని ఉన్నాయి, పిల్లలు అన్నం తింటూ. ఇక్కడ మామూలుగా ఇది మా పరిసర అంటే భువనగిరి పరిసర ప్రాంతాల్లో కానీ ఇప్పుడు అక్కడ ఇండ్ల ఇండ్ల పైన కూడా ఎలా కోతులు వీర విహారం చేస్తున్నాయి చూడండి.
అదే చూస్తున్నా చూస్తున్నా
ఇక్కడ ఇది ఇది పాఠశాల కాదు, ఇక్కడ బయటి ప్రదేశంలో కూడా అంటే ఎక్కడ పడితే అక్కడ, అంటే మామూలుగా జనావాసాల్లో కోతులే, అలాగే ఇప్పుడు పాఠశాలల్లో కూడా కోతులే. ఇలా ఈ కోతుల సమస్య అయితే విపరీతంగా ఉంది. దీనిపై నేను ఓ పాట రాయడం జరిగింది, ఎన్నో ఎంతోమందికి మరి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఏమాడుతున్నాను.
ప్రజలందరూ కూడా మరి చైతన్యవంతులై మరి ఈ కోతుల సమస్యకు మూలాలు కనుక్కోవాలి, ప్రభుత్వాలు వీటిపై చర్య తీసుకు. ఇక్కడ అక్కడ చూడండి, కుక్కలకు కుక్కలు కూడా కోతికే భయపడుతున్నాయి. ఆ కోతి భయపడకుండా ఆ కుక్కల్నే భయపెట్టడం జరిగింది. అగో ఆ కుక్కలు కూడా వెళ్ళాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం కోతులు వే వాటిని విసర్జించడము, అక్కడనే పడుకొని ఆ మండలు ఇరగొట్టడం. ఇవి మళ్ళీ పాఠశాలకు వచ్చిన తర్వాత మేము అవి క్లీన్ చేసుకుని ఎవరైనా పిల్లలు తొక్కితే అదంతా స్మెల్ మొత్తం మన మల విసర్జన, మూత్ర విసర్జన ఇవన్నీ కూడా అవన్నీ శుభ్రం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది పాఠశాలలో. మరి ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి పాఠశాలల్లో. పాఠశాలతో పాటు పర్యావరణానికి అందరికీ కూడా అన్ని వర్గాల వారికి కూడా ఇబ్బందిగా ఉన్న ఈ కోతుల సమస్యను తగ్గించాలని ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.